శుభ సాయంత్రం, అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత యొక్క గొప్పదనము గురించి ఎంత చెప్పినా ఇంకా ఇంకా తక్కువ చెప్పామని అనిపిస్తుంది. ఇప్పుడు ఒక చిన్న శ్లోకములో భగవద్గీత యొక్క దివ్యత్వాన్ని ఎలా తెలుపుతుందో చూద్దామా? గీతా సుగీతా కర్తవ్యా కిమంత్యైః శాస్త్రవిస్తరైః యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాత్ వినిసృతా. మరొక్కసారి, గీతా సుగీతా కర్తవ్యా కిమంత్యైః శాస్త్రవిస్తరైః యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాత్ వినిసృతా ముఖపద్మాత్ వినిసృతా. సాక్షాత్తు పద్మనాభుడైనటువంటి ఆ విష్ణుమూర్తి ముఖ పద్మము నుండి వెలువడినదే ఈ భగవద్గీత. ఇది ఒక సుగీత, గీతా సుగీత. కర్తవ్యా కిమంత్యైః శాస్త్ర విస్తరైః, కర్తవ్యను బోధించేటువంటి ఒక గ్రంథం. శాస్త్ర విస్తరైః అన్ని శాస్త్రములలోనూ విస్తరించినటువంటిది భగవద్గీత వాక్యం. కాబట్టి సాక్షాత్తు విష్ణుమూర్తి తన పద్మమంటి ముఖము నుండి వెలువడినటువంటి ఈ భగవద్గీత మనందరికీ ఒక దివ్య సందేశాన్ని ఇస్తూ మార్గదర్శనం చేస్తుంది. శాస్త్ర సమ్మతమైనది. అందరూ కూడా దీన్ని అనుసరించే ప్రయత్నం చేయాలి. అనుసరించడానికి ముందు భగవద్గీతను ప్రతి ఒక్కరూ కొని తమ తమ గృహములలో ఉంచాలి. దైవ గృహము, దేవుని ఇంట్లో దాన్ని ఉంచాలి. దేవుని ఇంట్లో ఉంచి పూజలు చేస్తే సరిపోదండి. దాన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఒకటి రెండు శ్లోకాలు చదవాలి. పెద్దలు చదివి పిల్లలకు వినిపించి వాళ్ళను కూడా చదవమని ప్రోత్సహించాలి. అప్పుడే గీతా మహత్యం సతత సర్వదా నిలిచి ఉంటుంది. శుభం భూయాత్.